నమస్కారం. మన దేశ రక్షణ సాంకేతికత ఎంత వేగంగా మారుతోందో కదా! ప్రతి కొన్ని నెలలకు ఏదో ఒక కొత్త ఆయుధం లేదంటే ఓ కొత్త ప్రయోగ పద్ధతి గురించి వింటున్నాం.
నిజమే. ప్రపంచంలోనే అత్యంత వేగంగా అభివృద్ధి చెందుతున్న వాటిలో మన రక్షణ రంగం కూడా ఒకటి.
అవును. ముఖ్యంగా ఈ మధ్య Agni Prime క్షిపణిని మామూలు రైలు పెట్టె నుంచి ప్రయోగించడం, ఇది వినడానికే ఆశ్చర్యంగా ఉంది. సైన్స్ ఫిక్షన్ సినిమాలాగా.
ఖచ్చితంగా. ఇది కేవలం ఒక క్షిపణి ప్రయోగం కాదు, మన వ్యూహాత్మక ఆలోచనలో వస్తున్న ఒక పెద్ద మార్పుకు సంకేతం.
అవును. అందుకే ఈరోజు మనం కాస్త లోతుగా దీని గురించి మాట్లాడుకుందాం. భారతదేశ రక్షణ సామర్థ్యాలు, ఈ Agni Prime రైలు ప్రయోగ వ్యవస్థ, ఇంకా మొత్తం ఈ ఆధునీకరణ ప్రయత్నాల గురించి విశ్లేషిద్దాం. ముందుగా ఆ సీను ఊహించుకుందాం. ఏదో రైల్వే ట్రాక్ మీద ఒక గూడ్స్ రైలు, దాని బోగి పైకప్పు తెరుచుకుని నిప్పులు కక్కుతూ ఆకాశంలోకి ఒక క్షిపణి. అద్భుతం కదా! DRDO వాళ్ల కృషి ఇది.
నిజంగా అద్భుతమే.
ఇప్పుడు కొంచెం వివరంగా చూద్దాం. అసలు రైలు పెట్టెనే లాంచ్ ప్యాడ్గా ఎలా మారుస్తున్నారు? దాని వెనుకున్న టెక్నాలజీ ఏంటి?
చూడండి, ఈ Agni Prime అనేది అగ్ని సిరీస్లోనే నెక్స్ట్ జనరేషన్ బ్యాలిస్టిక్ మిసైల్, కొత్తది.
ఓకే.
దీని రేంజ్ వచ్చి సుమారుగా 2000 కిలోమీటర్లు. అయితే దీని స్పెషాలిటీ ఏంటంటే DRDO develop చేసిన rail based mobile launcher system.
Rail based mobile launcher అంటే?
అంటే ఈ క్షిపణిని, దాన్ని ప్రయోగించే లాంచర్ని ఒక సాధారణ రైలు బోగిలో అమర్చేయొచ్చు. దాన్ని మన దేశంలో ఎక్కడికైనా సరే రైలు మార్గంలో తీసుకెళ్లొచ్చు.
వినడానికి బావుంది. కానీ రైలు మార్గాలు అందరికీ కనిపిస్తాయి కదా, దేశమంతా ఉన్నాయి. శత్రువులు శాటిలైట్లతో చూడలేరా? ఇందులో రహస్యం ఎలా ఉంటుంది?
మంచి ప్రశ్న అడిగారు. నిజమే, రైల్వే ట్రాక్స్ అందరికీ తెలుసు. కానీ మనకున్నది ప్రపంచంలోనే అతి పెద్ద రైల్వే నెట్వర్క్లలో ఒకటి. రోజుకి వేల కొద్ది రైళ్లు తిరుగుతాయి, ప్యాసింజర్, గూడ్స్ అని.
అవును, చాలా పెద్ద నెట్వర్క్.
ఆ వేల రైళ్ల మధ్యలో ఈ క్షిపణి ఉన్న ఒకటి రెండు ప్రత్యేకమైన బోగీలను గుర్తుపట్టడమంటే చాలా కష్టం. గడ్డివాములో సూది వెతికినట్టే. అదే రోడ్డు మీద ఒక పెద్ద మిస్సైల్ కాన్వాయ్ని తీసుకెళ్తే అది శాటిలైట్కి ఈజీగా దొరికిపోవచ్చు, ట్రాక్ చేయొచ్చు. కానీ రైలు వ్యవస్థలో ఆ ప్రాబ్లం తక్కువ. ఈ మిస్సైల్ ట్రైన్ కదులుతూనే ఉంటుంది, ఎక్కడైనా ఆగచ్చు, ఏ గూడ్స్ యార్డ్లో అయినా కలిసిపోవచ్చు.
అంటే లొకేషన్ ఫిక్స్ చేయడం కష్టం. రియాక్షన్ టైం దొరకదు వాళ్ళకి.
ఎగ్జాక్ట్లీ. లొకేషన్ తెలియదు, ప్రతిచర్యకు సమయం ఉండదు. ఇది వ్యూహాత్మక చలనశీలత అన్నమాట.
అంటే మనకున్న రైల్వే నెట్వర్క్నే ఒక ఆయుధంగా వాడుకుంటున్నామన్నమాట.
ఇది మొబిలిటీ మాత్రమే కాదు, ఒక రకమైన మభ్యపెట్టడం కూడా.
సరిగ్గా చెప్పారు. స్ట్రాటజిక్ మొబిలిటీ, స్ట్రాటజిక్ డిసెప్షన్ రెండూను.
ఇంకో విషయం ఏంటంటే, దీనికోసం కొత్తగా రోడ్లు వేయక్కర్లేదు, స్పెషల్ వెహికల్స్ అవసరం లేదు. ఉన్న రైల్వే ఇన్ఫ్రాస్ట్రక్చర్నే వాడుకోవచ్చు. అంటే ఖర్చు కూడా తగ్గుతుంది.
Cost effective force multiplier.
భలే ఆలోచన.
అవును, ఇది మన రక్షణ వ్యూహంలో నిజంగా ఒక గేమ్ చేంజర్ అయ్యే అవకాశముంది.
ఓకే. ఈ రైలు ప్రయోగం కాకుండా అగ్ని ప్రైమ్లో టెక్నికల్గా ఇంకా ఏమైనా కొత్త ఫీచర్స్ ఉన్నాయా? ఉదాహరణకి యాక్యురసీ ఎలా ఉంటుంది టార్గెట్ని కొట్టడంలో?
చాలా ఉన్నాయి. ఇది చాలా అడ్వాన్స్డ్ మిసైల్. యాక్యురసీ కోసం ఇందులో ring laser based inertial navigation system, micro inertial navigation system లాంటివి ఉన్నాయి. అన్నిటికంటే ముఖ్యంగా ఇది అవసరమైతే అమెరికా జీపీఎస్ మీద ఆధారపడకుండా మన స్వంత NavIC, navigation with Indian constellation satellite సిస్టమ్ని వాడుకోగలదు.
ఓ, మన నావిక్. అది చాలా ముఖ్యం కదా?
చాలా ముఖ్యం. ఎందుకంటే యుద్ధ సమయంలో వేరే దేశాల శాటిలైట్ సిగ్నల్స్ ఆపేసినా, జామ్ చేసినా మనం మన నావిక్తో ఇండిపెండెంట్గా, యాక్యురేట్గా టార్గెట్ని కొట్టగలం. ఇది స్ట్రాటజిక్గా చాలా పెద్ద అడ్వాంటేజ్.
కెనిస్టార్ డిజైన్ అని కూడా విన్నాం. అదేంటి? దానివల్ల ఉపయోగం ఏమిటి?
అవును, ఇది కెనిస్టరైజ్డ్ మిసైల్. అంటే క్షిపణిని ఒక స్పెషల్ సీల్డ్ కంటైనర్, అదే కెనిస్టర్ లోపల ఉంచుతారు. ప్రయోగం కూడా ఆ కెనిస్టర్ నుంచే జరుగుతుంది.
ఓకే. దానివల్ల లాభం?
చాలా లాభాలున్నాయి. ఒకటి, ఆ కెనిస్టర్ క్షిపణిని బయటి వాతావరణం నుంచి, దుమ్ము ధూళి నుంచి కాపాడుతుంది. ఎక్కువ కాలం స్టోర్ చేయొచ్చు. రెండు, అన్నిటికన్నా ముఖ్యం, ప్రయోగానికి రెడీ చేయడానికి పట్టే టైం చాలా తగ్గిపోతోంది.
అంటే ఫాస్ట్గా లాంచ్ చేయొచ్చా?
ఎస్, పాత మిసైల్స్ లాగా బయటికి తీసి ఫ్యూయల్ నింపి టెస్ట్లు చెయ్యాల్సిన పని లేదు. దాదాపు ప్లగ్ అండ్ ప్రే లాంటిది. ఆర్డర్ రాగానే దాదాపు వెంటనే లాంచ్ చేయడానికి రెడీగా ఉంటుంది.
వావ్! ఒక మామూలు రైలు పెట్టెలో ఇంత పవర్, ఇంత రెడీనెస్!
అవును, ఆపరేషనల్ రెడీనెస్ ఎంత పెరుగుతుందో ఊహించుకోండి.
నిజమే. ఈ Agni Prime లాంటి అడ్వాన్స్డ్ వెపన్స్ రావడానికి కారణం కేవలం టెక్నాలజీయేనా, లేక ఈ మధ్య మారిన భద్రతా పరిస్థితులు, ఆపరేషన్ సింధూర్ లాంటి సంఘటనల ప్రభావం కూడా ఉందా?
మీరు కరెక్ట్ పాయింట్ అడిగారు. ఆపరేషన్ సింధూర్ అంటే బాలాకోట్ ఎయిర్ స్ట్రైక్స్ తర్వాత మన రక్షణ వ్యూహంలో, వెపన్స్ అప్గ్రేడ్ చేయడంలో ఒక స్పష్టమైన మార్పు, వేగం కనిపిస్తున్నాయి.
ఎలాగా?
ఆ ఆపరేషన్ మన ఎయిర్ ఫోర్స్ కేపబిలిటీని ప్రపంచానికి చూపించింది, శత్రు భూభాగంలోకి వెళ్లి దాడులు చేయగలమని. కానీ అదే సమయంలో కొన్ని లిమిటేషన్స్ కూడా బయటపడ్డాయి.
అంటే అది మన బలాన్ని, బలహీనతను రెండింటినీ చూపించిందా?
ఒక రకంగా అవును. దాని తర్వాత మన వెపెన్స్ని, ముఖ్యంగా నిఘా సామర్థ్యాలని, ప్రెసిషన్ స్ట్రైక్ కేపబిలిటీస్ని, ఎయిర్ డిఫెన్స్ సిస్టమ్స్ని వెంటనే అప్గ్రేడ్ చేయాలనే ఆలోచన బలపడింది. రక్షణ బడ్జెట్ పెరిగింది, కొత్త ఆయుధాల కొనుగోలు స్పీడ్ అందుకుంది. అలాగే Atmanirbhar భారత్ పిలుపుతో దేశీయంగా ఆయుధాల తయారీ మీద ఫోకస్ విపరీతంగా పెరిగింది. రష్యా, ఫ్రాన్స్, ఇజ్రాయెల్ లాంటి దేశాల టెక్నాలజీ తీసుకుంటూనే మన DRDO, HAL లాంటి సంస్థలను, ప్రైవేట్ ఇండస్ట్రీని బలోపేతం చేయడం మొదలుపెట్టారు.
ఈ క్రమంలోనే పాత టెక్నాలజీని తీసేస్తున్నారని కూడా విన్నాం, ముఖ్యంగా కొన్ని పాత విమానాల్ని.
నిజమే, దాదాపు 6 దశాబ్దాలు సర్వీస్లో ఉన్న MiG-21 fighter జెట్స్ని మెల్లమెల్లగా రిటైర్ చేస్తున్నారు.
వాటి సేఫ్టీ రికార్డ్ గురించి కొన్ని ఆందోళనలు ఉండటం వల్ల వాటిని ఫ్లయింగ్ కాఫిన్స్ అని కూడా అనేవాళ్లు.
అయ్యో!
వాటి ప్లేస్లో కొత్త, మోడర్న్ ఫోర్త్ లేదా ఫిఫ్త్ జనరేషన్ ఫైటర్స్ని తీసుకొస్తున్నారు. ఇది తప్పనిసరి మార్పు.
మరి అలా కొత్తగా మన ఆర్సనల్లో చేరుతున్న ముఖ్యమైన ఆయుధాలేమిటి?
లిస్ట్ పెద్దదే, కాని ముఖ్యమైనవి అంటే ఫ్రాన్స్ నుంచి వచ్చిన రాఫేల్ ఫైటర్ జెట్స్. ఇవిప్పటికే వాయుసేనలో కీలకంగా ఉన్నాయి. బహుశా ఇంకొన్ని కూడా కొనే ఆలోచన ఉంది.
అవును, రఫేల్ గురించి విన్నాం.
అలాగే బ్రహ్మోస్ సూపర్సానిక్ క్రూజ్ మిసైల్స్. వీటిని భూమి, గాలి, సముద్రం, చివరికి సబ్మెరీన్ల నుంచి కూడా ప్రయోగించొచ్చు. ఇవి మన త్రివిధ దళాలకి పెద్ద బలం.
Agni Prime బ్యాలిస్టిక్, బ్రహ్మోస్ క్రూజ్ రెండిటికీ తేడా అదే కదా?
అవును. Agni Prime పైకి వెళ్లి టార్గెట్ మీద పడుతుంది. బ్రహ్మోస్ భూమికి దగ్గరగా గాలిలోనే దారి మార్చుకుంటూ రాడార్లకి చిక్కుకుంటూ వెళ్తుంది. రెండూ వేర్వేరు అవసరాలకు. ఇంకా రష్యా నుంచి S-400 air defence systems, ఇవి ప్రపంచంలోనే బెస్ట్ అంటారు. చివరి సిస్టమ్ కూడా ఈ ఏడాదే రాబోతోంది. ఇవి వందల కిలోమీటర్ల దూరంలోనే శత్రు విమానాల్ని, మిసైల్స్ని, డ్రోన్స్ని కూడా కూల్చేయగలవు.
డ్రోన్స్, వాటి ప్రాధాన్యత బాగా పెరిగింది కదా?
విపరీతంగా. అందుకే ఇజ్రాయెల్, అమెరికా నుంచి అడ్వాన్స్డ్ డ్రోన్స్ కొంటున్నాం, మనమే సొంతంగా కూడా తయారు చేస్తున్నాం. ఇక మన దేశీయ తేజస్ ఫైటర్ జెట్, దాని అప్గ్రేడెడ్ వర్షన్ తేజస్ MK-1A 97 విమానాల కోసం HALకి పెద్ద ఆర్డర్ ఇచ్చారు. 2028 కల్లా వస్తాయనుకుంటా. ఇది నిజంగా ఆత్మనిర్భర్ భారత్కు మంచి ఉదాహరణ.
అంటే కేవలం ఆయుధాలు కొనడమే కాదు, యుద్ధం చేసే పద్ధతులు కూడా మారుతున్నాయన్నమాట.
Air defence, integrated battle groups, artillery modernisation, air strikes, ముఖ్యంగా ప్రిసిషన్ స్ట్రైక్స్.
ప్రెసిషన్ స్ట్రైక్స్ అంటే?
అంటే అనవసరమైన నష్టం జరగకుండా కేవలం టార్గెట్ని మాత్రమే ఖచ్చితంగా కొట్టడం. అలాగే అవసరమైతే ప్రీఎంప్టివ్ స్ట్రైక్స్, అంటే శత్రువు దాడి చేయకముందే వాళ్ళ సామర్థ్యాన్ని దెబ్బతీయడం. వీటికి ప్రాధాన్యత పెరిగింది. ఆధునిక యుద్ధంలో సర్ప్రైజ్, మానువర్, అజిలిటీ, అంటే ఆశ్చర్యపరచడం, వ్యూహాత్మకంగా కదలడం, చురుగ్గా ఉండటం, ఇవి చాలా కీలకం.
ఓకే.
ఈ మార్పులన్నీ కలిపి చూస్తే భారతదేశం తన రక్షణా వ్యూహాన్ని, సిద్ధాంతాన్ని ఈ కాలానికి భవిష్యత్తుకి తగ్గట్టుగా పూర్తిగా మార్చుకుంటోంది. Agni Prime రైల్ లాంచ్ కూడా ఈ పెద్ద మార్పులో ఒక భాగమే.
మరి ఇవన్నీ అంతర్జాతీయంగా మన స్థానాన్ని ఎలా ప్రభావితం చేస్తున్నాయి? ఈ Agni Prime, S-400, Rafale లాంటివి మనల్ని మనం కాపాడుకోవడానికేనా, లేక ప్రపంచానికి ఏదైనా గట్టి సందేశం పంపుతున్నాయా?
రెండూను. బేసిక్గా మనల్ని మనం రక్షించుకోవడానికే, అది ప్రైమరీ. కానీ అదే సమయంలో ఇవి కొన్ని స్ట్రాటజిక్ సిగ్నల్స్ కూడా పంపుతాయి. ఒకటి, టెక్నాలజీలో మనం స్వయం సమృద్ధి సాధిస్తూ కొన్నిసార్లు అగ్రదేశాలతో సమానంగా నిలుస్తున్నామని.
రెండు, మన పొరుగు దేశాలకు, ముఖ్యంగా దూకుడుగా ఉండే చైనా లాంటి దేశాలకు ఇదొక మెసేజ్. ఇండియా మిలిటరీ కెపాబిలిటీని, టెక్నాలజీని తక్కువ అంచనా వేయొద్దని. మా జోలికొస్తే గట్టిగా సమాధానం చెప్పగలమని.
అంటే ఇది కేవలం డిఫెన్స్ కాదు, డిటరెన్స్, నిరోధక శక్తిని పెంచుకోవడం అన్నమాట.
అవును, డిటరెన్స్ అనే పదం కరెక్ట్. అంటే మనమీద దాడి చేస్తే వాళ్లకి కూడా తీవ్ర నష్టం తప్పదనే భయాన్ని కలిగించడం. ఇప్పుడు DRDO, HAL లాంటి ప్రభుత్వ సంస్థలే కాదు, చాలా ప్రైవేట్ స్టార్టప్స్ కూడా డిఫెన్స్ R&Dలోకొస్తున్నాయి.
అవును, అది కూడా గమనిస్తున్నాం.
ఈ కలెక్టివ్ ఎఫర్టే ఈ ప్రోగ్రెస్కి కారణం. రైల్ లాంచ్ ప్యాడ్ లాంటి ఇన్నోవేషన్స్ నిజంగా స్ట్రాటజిక్ గేమ్ చేంజర్స్. దేశానికి బలమైన, మోడర్న్ దేశీయ రక్షణ కవచం అందించాలనే కమిట్మెంట్ కనిపిస్తోంది.
అద్భుతం. ఈరోజు మనం చాలా విషయాలు చర్చించాం. Agni Prime రైలు ప్రయోగం, దాని వెనుకున్న వ్యూహం, లాభాలు. అలాగే ఆపరేషన్ సింధూర్ తర్వాత వేగవంతమైన ఆధునీకరణ, పాత ఆయుధాల స్థానంలో కొత్తవి రావటం, మారిన యుద్ధతంత్రాలు, Atmanirbhar భారత్ ప్రాముఖ్యత అన్నిటినీ టచ్ చేశాం.
అవును, భారతదేశం తన రక్షణ సామర్థ్యాన్ని పెంచుకోవటంలో చాలా ప్లాన్డ్గా, వేగంగా ముందుకెళ్తోంది. ఇది కేవలం కొత్త వెపన్స్ కొనడం కాదు, అంతకుమించి మారుతున్న ప్రపంచ పరిస్థితులకు అనుగుణంగా మన ఆలోచన విధానంలో, మిలిటరీ డాక్ట్రిన్లో వస్తున్న మార్పులకు ఇది నిదర్శనం. స్వంతంగా మన కాళ్లమీద మనం నిలబడటం ఇందులో కీలకం.
ముగింపుగా శ్రోతల కోసం ఒక ఆలోచన. ఈ Agni Prime లాంటి మొబైల్, అంటే సులభంగా తరలించగలిగే, లాంగ్ రేంజ్, ఇంకా చాలా ఫాస్ట్గా లాంచ్ చేయగలిగే మిసైల్ సిస్టమ్స్ రావడం వల్ల భవిష్యత్తులో మన ప్రాంతంలో, బహుశా ప్రపంచవ్యాప్తంగా కూడా సెక్యూరిటీ డైనమిక్స్ ఎలా మారొచ్చు? దేశాల మధ్య ఉన్న డిటరెన్స్ బ్యాలెన్స్ మీద దీని ప్రభావం ఎలా ఉంటుంది? దీని గురించి ఆలోచించడం ఆసక్తికరంగా ఉంటుంది. మరో విశ్లేషణతో మళ్ళీ కలుద్దాం.